పరిశుద్ధ గ్రంథము నుండి 122వ కీర్తన. పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తనల గ్రంథము 122వ కీర్తన. ముందుకొచ్చి శివాజీ బ్రదర్ మార్చి మార్చి చదివిస్తాడు. శివాజీ పైన ఉన్నాడా? ఓకే బ్రదర్, అంటే కొన్ని నాకు కనిపించట్లేదు అందుకని. ఓకే, ఒక వచనం శివాజీ, ఒక వచనం మనందరం కలిసి చదువుదాం.
హలో,
122వ కీర్తన.
అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభాలు. 122వ కీర్తన చదువుకుందామండి. 520వ పేజీ, 122వ కీర్తన, యాత్రా కీర్తన దావీదుది. యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించితిని. యెరూషలేమా, బాగుగా కట్టబడిన పట్టణము వలె నీవు కట్టబడి ఉన్నావు. అచ్చట న్యాయము తీర్చుటకై సింహాసనములు, దావీదు వంశీయుల సింహాసనములు స్థాపింపబడి ఉన్నవి.
యెరూషలేమా, నిన్ను ప్రేమించు వారు వర్ధిల్లుదురు.
నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక, నీ నగరులలో క్షేమముండునుగాక. చివరి వచనాన్ని అందరం చదువుకుందామండి. మన దేవుడైన యెహోవా మందిరము నిమిత్తము నీకు మేలు చేయ ప్రయత్నించెదను. దేవుడి మాటలు దీవించుగాక.
Amen.
Thank you.
Thank you brother, thank you so much. ఇక్కడ మనందరికీ నచ్చే మాట ఏంటంటే, మందిరమునకు వెళ్ళుదము, మందిరమునకు వెళ్ళుదము అని జనులు నాతో చెప్పినప్పుడు అనే మాట మనం జ్ఞాపకం చేసుకున్నట్టయితే, ఈరోజు ఐక్య ఆరాధన లేకపోతే ప్రేమ విందు లేక పాస్టమ్మ గారు జన్మదినమని ఒకవేళ మనం ఒక స్పెషల్గా రెడీ అయి ఉండొచ్చు. తర్వాత ఎప్పటి నుంచో అనౌన్స్మెంట్ జరుగుతుంది కాబట్టి మనం ఉత్సాహంగా ఈ రోజు కొరకు ఎదురు చూసి ఉండవచ్చు.
ఈరోజు మందిరమునకు వెళ్ళదము అని కుటుంబ సభ్యులతో మనం చెప్పి ఉండవచ్చు, రండి అని కూడా మనం కూడా చెప్పుండొచ్చు. కానీ జనరల్గా మనం ఆలోచన చేసినట్లయితే భర్త గారితో భార్య, ఏమండి ఈరోజు చర్చికి వెళదామండి అని అంటే, నాకు ఈరోజు కుదరదు, నాకు పలానా వాళ్ళు వస్తానని చెప్పారు, నేను పలానా పని కోసం వెళ్ళి రావాలి, ఈరోజు అస్సలు కుదరదు, ప్రతి ఆదివారం వస్తున్నాను కదా, ఈరోజు రాలేను అంటే నేను సాఫ్ట్గా చెప్పిన కొంతమంది ఇంకా వేరే వేరే వాయిస్తో చెప్పుండొచ్చు. అలాగే భార్య, అమ్మ ఈరోజు ఐక్యారాధన, మనం పెందలకాడ వెళ్ళాలి, వంట మేస్త్రి రాలేదని సవ్య గారు ఒకవేళ వాళ్ళ భార్యకి చెప్పాడు అనుకుందాం. వంట మేస్త్రి రాకపోతే నేనేం చేస్తానండి, మీ అందరికి టిఫిన్ పెట్టొద్దా, టిఫిన్ అని పెడతారండి పాస్టర్ గారు అక్కడ అని అనొచ్చు. అని అనలేదు, ఆగండి వెళ్దాం, మేము రెడీ అవుద్దేంటి, మీరు మగోళ్ళు ఓ చొక్కా వేసుకుంటారు, ప్యాంట్ వేసుకుంటారు, మాకెంత సమయం పట్టిద్ది అని కూడా అనొచ్చు. ఇక్కడ చూడండి, రాజుగారు ఆయనకున్న పదవి, సింహాసనం, బాధ్యతలు, హోదా ఇవన్నీ జ్ఞాపకం చేసుకుంటే ఆయన మందిరము దగ్గరకు వచ్చేపాటికి ఇవన్నీ పక్కన పెట్టేశాడు. హల్లెలూయా. మందిరము వెళ్ళటం నాకు సంతోషం. అంటే మందిరములో ఏం దొరుకుతుంది, మందిరములో ఎవరుంటారు, మందిరములో మన చెవులో ఏమి పడుతుంది, అది రాజుకి బాగా తెలుసు. అందుకే జనులు అన్నారంట, మందిరానికి వెళదామని యాత్రా కీర్తనలో ప్రయాణంలో ఉన్నారు, విశ్రాంతి దినం మందిరానికి వెళ్ళాలి అనే మాట అనగానే ఆయనకు సంతోషం. మరి మందిరానికి వస్తే ఇంకా సంతోషం. హల్లెలూయా. మందిరములో కుదురుగా మనం కూర్చొని పాటలు పాడుతూ ఉన్న వారితో కలిసి పాడుతూ, ఆరాధిస్తున్న వారితో మనం ఏకీభవిస్తూ ఆమేనని, అలాగే ప్రభు బలలో ప్రభు ఆ కార్చిన రక్తం మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే, ఆయన పొందిన గాయాలు మనకు కనిపిస్తూ ఉంటే, ఆ రొట్టె విరుస్తున్నప్పుడు ఆ ప్రభు గాయాలు జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆయనతో మనం కలిసిపోయినట్లు, పాలిభాగస్తున్నట్లు అనిపిస్తుంటే ఇంకెంత సంతోషం, ఇంకెంత ఆనందం. అందుకే మందిరము మందిరము అనే మాట మనం పాత నిబంధనలోనే ఎక్కువగా చూస్తూ ఉంటాం. క్రొత్త నిబంధనలో వచ్చేవాటికి సంఘం, సంఘం, మందిరం. ఈ రోజుల్లో మందిరాలు చాలా ఆ సంఘములో ఉన్నటువంటి వ్యాపారాలు చేసే, లేక రియల్ ఎస్టేటు, లేక సాఫ్ట్వేరు, లేక విదేశాల్లో ఉన్న వాళ్ళు ఇచ్చే డబ్బును బట్టి కానీ ఏదైనా కానీ మంచి మంచి దేవాలయాలు కట్టబడుతున్నాయి. అల్లెలు చెప్పేశారా అప్పుడే? చెప్పుకో, దాగండి ఆగండి. మందిరాలు చూసి మురిసిపోతున్నారు. మా మందిరం అంత పెద్దది, మా మందిరం ఇంత ఎత్తుంటుంది, ఇంత ఎత్తుంటుంది మా మందిరం, మా మందిరం ఇంత పొడుగుంటుంది, మా మందిరం ఇంత వెడల్పు ఉంటుంది, మా మందిరం మీరు ఒకసారి చూడాలి. ఈ మందిరం ఎవరు కట్టారు చెప్పండి? మనుషుల చేత కట్టబడింది. ఈ మందిరం మురికైపోతుంది, ఈ మందిరం భూకంపం వస్తే పడిపోతుంది, ఈ మందిరం డ్యామేజ్ అయిపోతుంది. కానీ సంఘం ఎత్తబడింది. హల్లెలూయా. అదనమాట. ఈ సంఘం స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. అందుకే అన్నాడు నా సొత్తు అన్నాడు. అందుకే నే స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము అన్న దగ్గర యావత్తు మంద, ఈ యావత్తు మందను జాగ్రత్తగా మీరు కాస్తూ ఉండాలి. ఈ సంఘము కొరకు నేను త్వరగా రాబోతున్నాను అన్నాడు. నేను మిమ్మల్ని అడుగుతున్నా, మీరు మందిర సంబంధులా సంఘ సంబంధులా? సంఘము అంటే ఒక బ్రదర్, ఒక సిస్టర్, ఒక సహోదరి, ఒక సహోదరుడు, వాళ్ళ మన కళ్ళతో చూడటం, వాళ్ళ ముఖంలో ఆ సౌందర్యం, వాళ్ళ కళ, ఆ నవ్వు, వందనాలు, వాళ్ళు పాట పాడుతూ నవ్వుతూ ఎంతో ఎంతో సంతోషముగా వాళ్ళు దేవుడు మందిరములో పరిచర్య చేస్తూ అటు ఇటు తిరుగుతూ ఉన్నటువంటి ఆ ఉత్సాహాన్ని చూసి, అయ్యో ఆ సంఘం చూడు ఎంత ఆనందంగా ఉందో.
అందరూ కలిస్తే చూడు ఎంత దేవుణ్ణి మహింపరుస్తున్నారు. ఈ కలయిక ద్వారా మనం దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నాము. అయితే దేవుడు అనుకున్నాడు మనల్ని చూసి సంబరపడాలనుకుంటున్నాడు. ఆయన ఆశ ఏంటంటే, మీరు ఎంత పెద్ద మందిరం కట్టారు, సెంట్రల్ ఏసీ పెట్టారా, మంచి కలర్స్ వేసారా, లైటింగ్స్ పెట్టారా, ఇదేమో ఆయన అడగడు. మీ ఇష్టం, డబ్బు మీ దగ్గర డబ్బు ఉందా, మీ ఇష్టం కట్టుకోండి. నీడే కదా మనకు కావాల్సింది. కూర్చోవడానికి, భద్రత కోసం, వర్షంలో తడవకుండా, ఎండ మీద పడకుండా, అంతే ఒక ఇల్లు లాగా. కానీ లోపల కూర్చున్న స్వరక్తమిచ్చి సంపాదించిన దేవుని సంఘం పరిశుద్ధముగా ఉంటూ అది ఏం చేస్తుంది? దేవుణ్ణి మహిమపరుస్తుంది. ఇప్పుడు ఉదాహరణకి ప్రారంభంలో ఎనికేపాడుని మనం జ్ఞాపం చేస్తున్నాం, లేక రామవరప్పాడు జ్ఞాపం చేస్తాం. షాలోమ్ ఎవాంజలికల్ ఫెలోషిప్ 33వ సంవత్సరంలోకి అడుగుపెట్టింది. 35వ సంవత్సరం కూడా వార్షికోత్సవం ఒకవేళ ప్రభుత్వం అయితే జరుపుకోవచ్చు. ఏది? సంఘ ప్రారంభ వార్షికోత్సవం. బిల్డింగ్ ప్రారంభోత్సవ వార్షికోత్సవం మనం ఎప్పుడు చెయ్యం, మందిర వార్షికోత్సవం ఉండదు. సంఘం సేవ ప్రారంభించినటువంటి ఆ వార్షికోత్సవం షామియానాలో ప్రారంభమైంది రామవరప్పాడులో. తర్వాత పొనుగుతో కంజరతో ఒక పాక, ఆ పాక తర్వాత నిదానంగా రేకుల షెడ్డు, ఒక డాబా, అది 2-3 సార్లు అది విస్తరించి ఎనికేపాడు వచ్చింది. టంగసాల వెంకటేశ్వరరావు గారింట్లో ఆ రేకుల షెడ్లో వరండాలో ప్రారంభమైంది. తర్వాత పర్వతనేని వెంకయ్యమ్మ గారికి ఇంటికి వెళ్ళింది ఆ సంఘం. సంఘం వెళ్ళిందా? సంఘం నడిచిందా? మందిరం నడిచిందా? సంఘం కదిలే సంఘం, మందిరం కదలదు. సంఘం కదులుతుంది, కొండపైకైనా వెళుతుంది, కొండ దిగుతుంది, ఏ వీధిలోకైనా వెళ్ళిపోతుంది సంఘం. సంఘం నవ్వుతుంది, సంఘం ప్రైజ్ the lord చెప్తుంది, సంఘం ఇది దేవుని కార్యమని చెప్తుంది, సంఘం చెప్తుంది ఈ రోజునే దేవుడి వలన ఇలా ఉన్నానని చెప్తుంది. ఈ రోజున ఆర్థికముగా సంఘస్థులు బలపడుతున్న కొలది ఒకవేళ మందిరం అందంగా తయారు కావచ్చు. Yes or no? ఆర్థికంగా సంఘము బలపడుతున్న కొలది ఇంకా వెనకెళ్ళొచ్చు. కానీ నువ్వు నేను స్వరక్తమిచ్చి సంపాదించిన దేవుని ఆస్తి. హల్లెలూయా. ఇప్పుడు ఒక చిన్న మాట చెప్తా, మీరు దాన్ని బట్టి మీరు ఆరాధించేయచ్చు.
జాగ్రత్తగా మీరు వినండి, వినండి, జాగ్రత్తగా వినండి. మట్టి ఎవరిది చెప్పండి? దేవునిది. అందరూ చెప్పాలి, మట్టి ఎవరిది? ఆకాశం భూమి ఎవరిది? మట్టి ఎవరిది? ఓకే. మట్టితో బొమ్మను తయారు చేశాడు. అంటే ఒక దాన్ని ఏమంటారు, ఒక ఐటెం తయారు చేశాడు. ఐటెం తెలుగులో ఏమంటారు? వస్తు. వస్తువు. ఆ వస్తువు ఎవరిది? మట్టి ఎవరిది? మట్టి ఓనర్ది. వస్తువు కూడా మరి దేవుడికి చెందిందేగా. ఇప్పుడు మనం ఎవరు? మట్టి. మట్టి అయిన మనల్ని ఏం చేశాడు? మహిమతో నింపాడు. ఇప్పుడు మనం ఎవరికి చెందినవారు? మరి ఆరాధించాలి. మళ్ళీ మట్టి ఆత్మ దేవుడు పిలిచాడు అనుకో, ఆ మట్టిని ఏం చేస్తారు? పడుకోబెడతారు. పడుకోబెట్టిన తర్వాత సాయంత్రానికి ఏం చేస్తారు? మళ్ళీ మట్టిలో తీసుకెళ్ళి పాతి పెట్టి. ఎందుకు పెట్టి పాతి పెడతారు? మట్టి అయింది కాబట్టి. ఆత్మ ఎక్కడికి వెళ్ళింది? దేవుని దగ్గరికి వెళ్ళింది. మట్టి ఎవరిది? దేవుడిదే. కాబట్టి మట్టిలో కలిసిపోయింది. మరి ఇప్పుడు మనందరం ఇంత కళ్ళు చక్కగా అందంగా చక్కగా నవ్వుతూ నల్లగా ఉన్నా అందంగా ఉన్నారు, చక్కగా మీరు నవ్వుతూ ఉన్నారంటే మహిమైశ్వర్యము మనలో ఉంచాడు, తన ఆత్మను ఉంచాడు. అందుకే మనం అప్పులున్నా, బాధలున్నా, కష్టాలున్నా, ఇబ్బందులున్నా కాస్త రాత్రి నిద్ర పట్టకపోయినా ఇప్పుడు సంఘముగా మనం ప్రభునందు ఆనందిస్తాం. ఎంత ఆశ్చర్యం అండి, ఎంత ఆశ్చర్యము. వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోతున్నారు కోమలోకి. అమ్మా వెళ్ళమాకండి, పక్కన వాళ్ళకి చూస్తూ ఉండండి, పక్కన వాళ్ళకి చూస్తూ ఉండండి. ఓకే, 4వ వచనం చదవండి. 122వ కీర్తన 4వ వచనం. ఇశ్రాయేలుకు నియమింపబడిన శాసనములను బట్టి యెహోవా నామమునకు చెల్లించుటకై. అందరు చెప్పండి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకై. ఎందుకు వచ్చారు మీరందరూ ఇక్కడికి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకై మనం వచ్చాం. ఇంకొక వాక్యం కూడా గబగబా ఒక 2-3 రిఫరెన్స్ అలా చూపించేసి మనం ఆరాధనలోకి వెళ్ళిపోదామండి. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 22వ వచనం. ఎఫెసీలకు వ్రాసిన
ఆయనలో మీరు కూడా ఆత్మమూలముగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచున్నారు.
ఇది ఇక్కడ అర్థమై ఉంటుంది కొద్దిగా మీకు. స్లోగా చదవండి.
ఆయనలో
ఆయనలో,
మీరు కూడా.
అప్పరగారు ఎవరిలో? ఆయనలో అనండి అందరూ. అంటే దేవుని, దేవుని కాదు, దేవునికి.
చదవమ్మా.
మీరు కూడా ఆత్మ మూలముగా దేవునికి
మీరు కూడా ఆత్మమూలముగా ఆత్మమూలముగా దేవునికి నివాస స్థలముగా ఉండడానికి కట్టబడుచున్నారు.
నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచున్నారు.
ఇక్కడ అర్థం చేసుకో, నీలోనే, నీలోనే, నాలోనే నివాసము, నివాసము. ఇశ్రాయేలు చేయు స్తోత్రములపై ఆసీనుడయ్యాడు. నివాసము ఇదే సంఘం, ఇదే సంఘం. ఎంత చక్కగా ఉందండి. మొదటి కొరింథీయులకు వ్రాసిన పత్రిక 3వ అధ్యాయము 16వ వచనం కూడా చదువుదాం. మీరు దేవుని ఆలయమై, మీరు నీలో ఆత్మ, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నదనియు మీకు తెలియదా? చాలమ్మా. మీరు దేవుడి ఆత్మతో నింపబడిన ప్రజలు. అంగీకరిస్తున్నారా? అపోస్తుల కార్యములు 20వ అధ్యాయము 28వ వచనం. అపోస్తుల కార్యములు 20వ అధ్యాయము 28వ వచనం. దేవుడు అదే సంపాదించుకున్నాడు, రక్తముతో కొనుక్కున్న సంఘం. ఇక్కడ చూసారండి, రక్తముతో కొనుక్కున్న సంఘం. ఇవి ఈ మందిరాలు రాళ్లతో కట్టబడ్డాయి. ఒప్పుకుంటారా? ఈ మందిరము రాళ్లతో కట్టబడిన మందిరము. దేవుడు మనల్ని రక్తముతో కట్టుకున్నాడు, రక్తముతో మనల్ని కొన్నాడు. ఈ మందిరం మనుషుల చేత కట్టబడింది, రాళ్లతో కట్టబడింది. మనలను దేవుడు తన రక్తముతో కొనుక్కున్నాడు. హల్లెలూయా. రక్తముతో ఆయన మనల్ని కట్టాడు. ఇప్పుడు చదవమ్మా, కంటిన్యూ చేయమ్మా. స్వరక్తం ఎత్తి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధ ఆత్మ దేని యందు అధ్యక్షులుగా, నాయకులుగా, కాపరులుగా మిమ్మలను ఉంచిందో ఆ యావత్తు మందను గూర్చి మీ మట్టుకు మీరు జాగ్రత్త. యావత్తు మంద గురించి అంటే సమూహం, మందంటే సమూహం.
అంటే ఈ సహవాసం యావత్ మంద, ఇది ప్రభువు దినము, పునరుద్ధాన దినము, తిరిగి లేచిన దినము. దీనిలో మనందరం పాలిభాగస్థులం. ప్రభు బలలో మనం పాలిభాగస్థులం, ఆరాధనలో మనం పాలిభాగస్థులం, సంఘ కార్యక్రమాల్లో మనం ఏంటి? తెస్సలోనీయులకు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయము 13వ వాక్యం కూడా చదవండి. తెస్సలోనీయులకు రాసినటువంటి 2వ పత్రిక 2వ అధ్యాయము 13వ వచనం.
ప్రభువు వలన ప్రేమింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలనను మీరు సత్యమును నమ్ముట వలనను,
ఆత్మ మనలను పరిశుద్ధపరిచింది. హల్లెలూయా. అదనమాట. వలనను
మీరు సత్యమును నమ్ముట వలనను,
సత్యాన్ని మీరు నమ్మిన వారు, సత్యాన్ని మీరు నాన్న ఎదర 3 చైర్స్ ఖాళీగా ఉండే, ఎవరు కూర్చోలేదు, ఇక్కడ ఖాళీగా ఉంది. ఎప్పుడు నేను అదే చెప్తాను, ముందు వచ్చినోడు ముందు కూర్చుంటే వెనకాల ఉన్న వాళ్ళు ఖాళీ వచ్చినోడు కూర్చుంటారు. చదవండి, చదవండి, నా వైపు చూడండి.
మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మును ఏర్పరచుకొనెను గనుక
నమ్ముట వలనను రక్షణ పొందుటకు ఏర్పరచుకున్నాడు గనుక
మేము మిమ్మును బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాము.
బద్ధులమై ఉన్నాం. సంఘాన్ని బట్టి ఏం చేస్తున్నాం మనం? స్తోత్రములు చెప్తున్నాం. ఆయన సత్యమును నమ్మేటట్లుగా మనం చేశాడు కాబట్టి మనం స్తోత్రం. సంఘ బాధ్యత ప్రభు దినమును ఘనముగా ఆచరించుట. ఈ ప్రభువు దినమును మర్యాదగా, పరిశుద్ధముగా, క్రమముగా ఎక్కడ మనము నేను ఆక్రమించుకోకుండా, లేక దేవుడి సమయాన్ని దొంగిలించకుండా, దేవుడిచ్చిన ఈవుల్ని దొంగిలించకుండా, దొంగగా మిగిలిపోకుండా, ఆ సర్వము ఆయన పని అయి ఉన్న నేను మట్టి చేత నన్ను చేశాడే, ఆ ఐటమ్ అనే ఆ ఐటమ్ను కూడా నేను ఆయనకి చెందిన వ్యక్తిని కాబట్టి నేను ఆయన వాడును, కానీ నేను ఆయన్ని ఘనపరచాలి. ఆయన దినం, ప్రభువు దినం. ఓకే, ఈ సృష్టి ఎవరి కోసం చేశాడు దేవుడు చెప్పండి? అయితే మంచిదే, మనం ఆయన కొరకు చేసుకున్నాడు. తెలుసా విషయం మీకు? సృష్టి మన కోసం చేశాడు, మనం ఆయన కొరకు. ఫస్ట్ మనం కూడా దేవుళ్ళలాగానే ఉన్నామంట. అసలు మీ గుండె పగిలిపోవాలి. తన స్వరూపములో చేసుకున్నాడు. ఆదికాండం మొదటి అధ్యాయం 26వ వచనంలో.
మరి దేవుడి స్వరూపం చేసుకున్నప్పుడు ఎలా కనపడతారు చెప్పండి? అంతేగా మరి. తర్వాత రెండో అధ్యాయం వచ్చేపటికి ఏం చేశాడు? ఆజ్ఞ మీరాడు, పాపి అయిపోయాడు, పాపి అయిపోయాడు. అయినా దేవుడు ఆయన మనల్ని త్వర సరక్తమిచ్చిన సంపాదించిన సంఘము కొరకు ఆయన ప్రాణము పెట్టాడు. ప్రాణము పెట్టి మనల్ని కూడా అమరత్వములోనికి తీసుకుని వచ్చాడు. గత వారం మనం చూసాం, ఇదే మొదటి థెస్సలొనీకయులకు వ్రాసిన పత్రిక 2వ అధ్యాయము, సారీ ఇందాక చదివాం కదా, 2వ అధ్యాయము 13వ వచనం చదువమ్మా.
హేతువు చేతను మీరు దేవుని గూర్చిన వర్తమానం
మీరు దేవుని గూర్చిన వర్తమాన వాక్యము మా వలన అంగీకరించబడినప్పుడు మనుషుల వాక్యమని ఎంచక అది నిజముగా ఉన్నట్లు దేవుని వాక్యమని దానిని అంగీకరించితిరి గనుక.
దేవుని వాక్యము. అందరూ చెప్పండి, ఎవరు వాక్యం? ఎవరు వాక్యం? నేను ప్రారంభంలో అదే చెప్పాను. దేవుని వాక్యం మీరు వినబోతున్నారు, జాగ్రత్త. దేవుని వాక్యం చదువుకోబోతున్నాం, జాగ్రత్త. నేను చెప్పాను అని అనడానికి లేదు. దేవుని వాక్యము మనము ధ్యానము చేద్దాం. నిజముగా దేవుని వాక్యము, దేవుడు తన ప్రజలతో మాట్లాడుతాడు. ఆ ఆశ మనకున్నప్పుడు తన వాక్యముతో మనల్ని నింపుతాడు. ఆశ మనకున్నప్పుడు అప్పుడు మనం సంతోషముతో వంట మేస్త్రి వంట సరిగ్గా చేయకపోయినా మనకి అక్కడికి వెళ్ళంగానే ఆ చేయి పెట్టంగానే ఆ భోజనాలు మధురంగా మారిపోతాయి. అంటే ఆ ప్రేమ కలుస్తుంది కదా దానిలో. అదనమాట. వంకలు పెట్టకండి, ఈరోజు ఇద్దరు వంట మేస్త్రులు చేశారు. రోజు తినే భోజనం అండి. ఎన్నో ఫంక్షన్లకు వెళతాం. Just love feast, love feast, ప్రేమ విందులో పాలిభాగస్తులు. ఎలా ఉన్నా సంతోషిస్తాం. ఎందుకంటే అది అయిపోద్ది, ఆ పూట అయిపోద్ది, మళ్ళీ సాయంత్రం మళ్ళీ ఆకలేసిద్ది. అది కాదు, ఇది ప్రభు బల్ల. ఈ సహవాసం చాలా మనకి అవసరం. ఇప్పుడు 8వ వచనం చదువమ్మా. 8వ వచనం, 122వ కీర్తన.
మీరు
నా సహోదరుల నిమిత్తము, నా సహవాసుల నిమిత్తం. ఇక్కడ సహోదరులు అంటే ఎవరు, సహవాసులు అంటే ఎవరు?
నా సహోదరుల నిమిత్తము, నా సహవాసుల నిమిత్తమును
నా సహోదరుల నిమిత్తమును, నా సహవాసుల నిమిత్తమును నీకు క్షేమము కలుగునుగాక అందును.
నీకు క్షేమం కలుగునుగాక అని నేను అందును.
సహోదరులు అంటే ఎవరండి? సహవాసులు అంటే ఎవరండి? ఏమా హలో, సహోదరులు, సహవాసులు.
సహోదరులు, ఉదరులు, అంటే రక్త సంబంధులు, గోత్రికులు, ఉదరము, సహోదరులు, సహ ఉదరం, సహవాసం, తోటి వారితో, తోటి ప్రజలతో సహవాసం. ఇంగ్లీష్లో fellowship. Fellowship. Yes, I'm correct? <laughs> ఎందుకంటే చాలామంది ఇంగ్లీష్ వచ్చే వాళ్ళు ఇక్కడ ఉన్నారు, నేను మాట్లాడలేకపోతుంది. ఎవరైనా లేని వాళ్ళు ఉంటే బాగా మాట్లాడేస్తాను. <laughs> Fellowship with God, fellowship with neighbours. Next మీరు చెప్పాలి. ఫెలోషిప్ కాస్త చెప్పొచ్చు, మాట్లాడొచ్చు, ఇప్పుడు నేనే అడుగుతున్నాను కదా. ఫ్రెండ్స్, అబ్బా ఫ్రెండ్స్ అంటే వీళ్ళు. Today only? No no no, every time, every day, every moment. Okay, next, fellowship with brothers, fellowship with family, good. Fellowship with sisters. Family is every time. Today is special day. <laughs> Today is special day. ప్రభువు దినము, ప్రత్యేకించబడిన జనాంగము కూడుకునే దినము. అంటే ఈ సంఘము పరలోక ప్రతిబింబం. అంటే పరలోక ప్రతిబింబం ఈ భూలోకములో ఇది దేవుని సంఘము. అర్థమైందా మీకు? పరలోక ప్రతిబింబం ఏంటి? సంఘమే. నా సంఘం, నా సంఘం. అందుకే పాత నిబంధనలో దేవుడు ప్రజలు అనే మాట మనం చదువుకుంటాం. కొత్త నిబంధనలో దేవుని పిల్లలు, దేవుని ప్రజలు. ఇక్కడికి వచ్చేప్పటికి దేవుని పిల్లలు. మనం దేవుని పిల్లలు, దేవుని పిల్లలు. ఓకే, కమాన్. రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడనియో, రుచి చూచి ఎరిగి తిని
యెహోవా ఉత్తముడనియు,
రక్షకునాశ్రయించి నే ధన్యుడనై తిని. అందరూ రక్షకునాశ్రయించి. బ్రదర్స్ నిలబడండి. ధన్యుడనైతిని
రుచి చూచి ఎరిగి
తిని యెహోవా ఉత్తముడనియు,
ఉత్తముడనియో, యెహోవా ఉత్తముడని.
ఉత్తముడనియు.